Youth audience లో విపరీతమైన క్రేజ్, ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న హీరోయిన్స్ లో ఒకరు kajal agarwal. ఆమె పేరు తీస్తే చాలు వెర్రెక్కిపోయే కుర్రాళ్లు లక్షల్లో ఉంటారు. తెలుగు, హిందీ, తమిళ భాషల్లో దాదాపుగా అందరి స్టార్ హీరోలతో కలిసి నటించిన kajal agarwal పెళ్లి తర్వాత బాగా డౌన్ అయిపోయిన సంగతి అందరికీ తెలిసిందే. సినిమాలో నటించడానికి ఆమె సిద్ధంగానే ఉంది. కానీ దర్శక నిర్మాతలు ఆమెకు అవకాశాలు పెద్దగా ఇవ్వటం లేదు. ఇచ్చిన వాళ్లు కూడా ఆమె పాత్రకు సంబంధించిన సన్నివేశాలను సినిమాల నుండి తొలగించి కాజల్కి అన్యాయం చేస్తున్నారు. చిరంజీవి, రామ్ చరణ్ కాంబినేషన్లో వచ్చిన ఆచార్య చిత్రంలో హీరోయిన్ గా kajal agarwal ని ఎంపిక చేసుకున్న సంగతి తెలిసిందే. ఆమెపై చాలా సన్నివేశాల చిత్రీకరణ కూడా జరిపారు. కానీ ఆమె పాత్ర కథకు అడ్డంగా ఉందని ఎడిటింగ్ లో సినిమా నుండి తొలగించేశారు. kajal agarwal పాపం అందుకు ఫీల్ అయింది కూడా. రీసెంట్ గానే ఆమె సల్మాన్ ఖాన్ సికిందర్ మూవీలో ఓ కీలక పాత్ర పోషించింది. అయితే రీసెంట్ గానే సినిమాలో తొలగించిన ఒక సన్నివేశాన్ని మూవీ టీం యూట్యూబ్ లో అప్లోడ్ చేసింది. ఆ తొలగించిన సన్నివేశం kajal agarwalదే. సన్నివేశం ఏమిటంటే, సంకుచిత భావాలు గల మామగారు అలాగే భర్త పెట్టే ఇబ్బందులను తట్టుకోలేక kajal agarwal అఘాయిత్యం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ సమయంలో సల్మాన్ ఖాన్ ఆమెని రక్షిస్తాడు. ఆ తర్వాత కాజల్కి జీవితం ఎంత విలువైందో వివరిస్తూ ఆమె అత్తమామల ఆలోచన విధానాన్ని కూడా మార్చే విధంగా ఎన్నో గొప్ప మాటలు చెబుతాడు. ఈ సన్నివేశం చూసేందుకు చాలా అద్భుతంగా ఉంది. కారణాలు ఏమైతేనేమి, అప్పుడు చిరంజీవి సినిమాలో, ఇప్పుడు సల్మాన్ ఖాన్ సినిమాలో కాజల్ నటించిన సన్నివేశాలను తొలగించి kajal agarwal ని అవమానించారని ఆమె అభిమానులు ఫీల్ అవుతున్నారు.